అండ్ ఇప్పుడు are cult blockbuster director, వంద కోట్ల క్లబ్లోకి చేరి ఆనంద్ గారికి బేబీ అన్న బ్లాక్ బస్టర్ అందించినటువంటి డైరెక్టర్ సాయి రాజేష్ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
యా, ఎక్కడికి వెళ్ళినా బేబీ టూ అనే కాకుండా మళ్ళీ గంట వీడియో ఎప్పుడు రిలీజ్ చేస్తారని అడుగుతున్నారు నన్ను. Yeah, thank you sir. మీతో స్టేజ్ షేర్ చేసుకోవటమే ప్రౌడ్ అనుకుంటే మీకు బేబీ నచ్చడం ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది sir. Thank you so much sir. And yeah, నాకు ఈయన కో ప్రొడ్యూసర్ ఉన్నారు కదా, అనురాగ్ ఎక్కడ? యా, ఇక్కడ ఉన్నారు. యా, ఇప్పుడు మనం అంటే మా మా చిన్నప్పుడు ఆ, ఒక ప్రింట్ ఉండేది థియేటర్కి. సో ఒక రీల్ అయిపోగానే తీసుకెళ్ళి పక్కన ఇంకో థియేటర్కి తీసుకెళ్తారు చూడు, అట్లా ఆనంద్ డేట్లు అలా తిప్పేవాడు అతను. అంటే ఒక పది రోజులు షూటింగ్ బేబీ క్యాన్సిల్, ఒక ఇరవై రోజులు ముప్పై రోజులు క్యాన్సిల్ అనగానే ఏ ప్రాజెక్ట్ సెట్ చేసేసేయాలి, ఆనంద్ని ఖాళీగా ఉంచకూడదు, పిండేయాలి అనే ఒక మైండ్ సెట్లో ఉండేవాడు. నా దరిద్రంగా నాకు నాకు సినిమా ఫాస్ట్గా తీయడం తెలియదు, గడ్డం పెంచమనేవాడిని, తీసేయమనేవాడిని, ఇలా చెప్తుండేవాడిని. ఈ గ్యాప్లో ఏదో ఒక సినిమా ఇరికించాలి ఖచ్చితంగా అని చెప్పేసి మ్యాక్సిమం ట్రై చేసేవాడు మనిషి. ఆ ప్రాసెస్లో అలా సో అలా gam gam ganesha స్టార్ట్ అవ్వకూడదు అనుకుంటా ఉండేవాడిని నేను, బేబీ బేబీ బేబీకి ఎక్కడ అడ్డం వస్తారో అని డేట్స్కి. బట్ ఒకసారి నాకు ఆ, ఉదయ్ వచ్చి కథ చెప్పాడు. యాక్చువల్లీ దా నా ఒపీనియన్ కోసము. నాకు చాలా ఇష్టమైన జోనర్, నేను రాయలేకపోవచ్చు కానీ అలాగా అంటే ఒక ప్రియదర్శన్ గారు, క్రేజీ మోహన్ గారు టైమింగ్ ఉంటుంది చూడండి, అలాంటి ఆ, అలాంటి టైమింగ్ ఉన్న డైరెక్టర్ ఉదయ్. అండ్ ఎంత బాగా ఫస్ట్ ఐదు పది నిమిషాలు తను నెరేట్ చేసిన విధానం అంటే షార్ట్ బ్లాక్స్ ఎవ్రీథింగ్ తను చెప్పాడు. నేను తర్వాత ఆ సీన్ చూసినప్పుడు నాకు ఏది చెప్పాడో, నేను ఏ విజువల్ చేసి చూశానో అదే స్క్రీన్ మీద ఎగ్జాక్ట్లీ ట్రాన్స్లేట్ చేశాడు. అప్పుడే అర్థమైంది ఉదయ్ ఎంత మంచి డైరెక్టర్ అనేది. Uday, good luck, welcome to the club. ఈ సినిమా ఆ, ఆ, నేను చూశాను, షూటింగ్కి వెళ్ళాను, సెట్కి వెళ్ళాను. Nayan, your amazing. Like ఇప్పుడు సాంగ్ కూడా ఆ, పెద్ద హిట్ అయ్యింది. ఆ, దాంట్లో ఆనంద్ డ్యాన్స్కి క్రెడిట్ నాకే ఇవ్వాలి, ఎందుకంటే నేను బేబీ స్టార్ట్ అయ్యేటప్పుడు ఆనంద్ నాకు డ్యాన్స్ రాదన్న, అన్న డ్యాన్స్ వద్దున్న, డ్యాన్స్ రాదు లేకపోతే ఏదో చెప్పేవాడు. నేను అన్న నువ్వు డ్యాన్స్ వేయాలి, తెలుగు హీరో అంటే డ్యాన్స్ వేయాలి, డ్యాన్స్ నేర్చుకోవాలి నువ్వు అని చెప్పి విజయ్ పొలాకి మాస్టర్ చేత ఆ, చేయించుకొని ఒక సింగిల్ సాంగ్, ఒక సింగిల్ షార్ట్ సాంగ్ తీసాము. యాక్చువల్లీ కంటిన్యూస్ ఒక six minutes single short song, అది బేబీలో పెట్టలేకపోయాం. కానీ నేను మొన్న షూటింగ్కి వెళ్ళినప్పుడు చూశాను, ఆనంద్ డ్యాన్స్ కుమ్మేస్తున్నాడు యాక్చువల్లీ.
సో ఆ సాంగ్స్ అన్నీ నాకు ఫేవరెట్ మ్యూజిక్ డైరెక్టర్ తను. సో అతనికి గుడ్ లక్. అండ్ కేదార్ గారు, వంశీ గారు చాలా మంచి ఫ్రెండ్స్, చాలా మంచి, వాళ్ళకి బాగా డబ్బులు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. ఇమానుయల్ మీ ఇద్దరికి sir all the best. And Anand అన్న, నేను మిస్ అవుతున్నాను. నేను ఎందుకు మిస్ అవుతున్నానంటే ఆనంద్ని, ఆనంద్ ఒక్కడే కాదు, ఆనంద్ వాళ్ళ అన్న, ఆనంద్ వాళ్ళ నాన్న, ఆనంద్ వాళ్ళ అమ్మ, వాళ్ళందరూ మంచి మనుషులు. అంటే వాళ్ళ వాళ్ళంతా మీరు వాళ్ళతో ట్రావెల్ అయితేనే తెలుస్తుంది మీకు. మేబీ విజయ్ మాట కాస్త కరుకు ఉంటుందేమో కానీ ఆనంద్ దగ్గర అది కూడా ఉండదు. కానీ అస్సలు ఇంత ఇంత మంచి ఫ్యామిలీ, వాళ్ళ మధ్య ఉన్న బాండింగ్స్ కానీ, వాళ్ళ మనుషులకి ఇచ్చే రెస్పెక్ట్ కానీ మనం ఎక్కడా చూడం. అండ్ ఆనంద్ డైరెక్టర్స్ ఒక్కసారి ఆనంద్తో పని చేస్తే ఆ తృప్తి వేరంటే మనకి ఎంత సరెండర్ అవ్వాలో అంత సరెండర్ అవుతారు. మీరు చూస్తుంటారు ఫుట్ ఓవర్ బ్రిడ్జ్లో ఎక్కడ పడుకోమంటే అక్కడ పడుకుంటాడు, ఏది చేయమంటే అది చేస్తాడు. అండ్ ప్రతి క్షణం సినిమా కోసం తప్పిస్తాడు. పాట ఒక పాట వచ్చిన ట్రైలర్ కట్ చేస్తున్న సినిమా కోసం సినిమా కోసం ఇది తను లైఫ్ అలా ముందుకు తీసుకెళ్తున్నాడు. ఆనంద్ ఆనంద్ నేను ఫస్ట్ నేను చెప్పాను, అన్న మీరు స్టార్ అవ్వకండి అన్న, ఒక యాక్టర్గా ఒక మంచి సినిమాలు కొత్త డైరెక్టర్లు అందరికి ఇలా చేసుకుంటా వెళ్ళండి అని తను అదే బాటలో వెళ్తున్నాడు. Great, I'm so proud of you Anand. ఈరోజు అందరూ ఆనంద్ యాక్టింగ్ గురించి, బేబీ గురించి మాట్లాడుతుంటే నాకు ఒక ఏదో ఒక చాలా ఆనందం వేస్తుంది. బిడ్డ అదే కోడి గుడ్డు గుడ్డు పొదిగినప్పుడు డైలాగ్ ఉంటుంది చూడండి, అలాంటి kind of feeling. I love you అన్న. బ్లాక్ బస్టర్ కొట్టండి. మీకు అన్నీ చూడండి, బేబీ ట్రైలర్ రిలీజ్ అయిన చోట వంశీ పైడిపల్లి గారి చేతుల మీదుగా మనం పదమూడు రిలీజ్ చేసాం, ఇది ముప్పై ఒకటి రిలీజ్ అవుతుంది. యా, సో అన్నీ కలిసి వస్తున్నాయి. బ్లాక్ బస్టర్ కొట్టండి అన్న. Thank you.
Thank you Sai Rajesh గారు, thank you so much. And Baby టూకి మీరు ఆన్సర్ చెప్పలేదు. ఓకే, ప్రస్తుతానికి బాలీవుడ్ అయిపోయాక Baby two.
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.
Thank you.